Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. ప్రజెంట్ నేను లీవ్లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. సో వీడియోస్ అందుకే మంచి పెట్టట్లేదు, ఏదో నాకు తోచింది పెట్టేస్తున్నాను అట్లా. సో ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయండి వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ లైక్ అయితే చేయండి. కొంచెం వీడియో అనేది కొంతమందికి వెళ్తుంది కాబట్టి. నేను అడుగుతున్నాను కానీ మీరు ఎవరు చేయట్లేదు, ఇంకెందుకులే అడగడం అని అనిపి అనిపించేస్తుంది నాకు. సరే ఇంక వదిలేయండి దాని గురించి. అయితే ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసింది leaves గురించి. మన ప్రెగ్నెన్సీలో leaves అంతేనా, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను ప్రెగ్నెన్సీ leaves గురించి. అంటే నువ్వు ఎన్ని రోజులు తీసుకున్నావు అక్క అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగిందని చెప్పేసి దాని గురించి. నెక్స్ట్ మామూలు leaves మనకి అంటే salary cut అవుతుందా, ఎన్ని రోజులు మినిమం వాడుకోవాలి అని ఉంటుంది కదా, తెలీదు, తెలియకపోవచ్చు చాలామందికి. ఇన్కేస్ నాకు ఫోర్స్లోకి రాకముందు ఏంటి, ఫోర్స్లోకి వచ్చి వన్ ఇయర్ వరకు నాకు కూడా తెలియదు, తర్వాత తెలిసింది. అందరూ ఎలా తీసుకున్నా నేను అలాగే తీసుకున్నాను, కానీ విషయం అయితే నాకు తెలియలేదు అప్పటి వరకు. తర్వాత తర్వాత అలా తెలుస్తుంది మనకి. సో అయితే మనకి ఎన్ని రోజులు leaves పెడితే salary cut అవుతుంది అంటే నార్మల్గా అయితే మనకి సిఎస్ఎఫ్ కాకుండా మిగతా అన్ని ఫోర్సెస్ కూడా సిక్స్ డేస్ ఎర్నెడ్ లీవ్ ఉంటాయి, క్యాజువల్ లీవ్ ఉంటాయి పదిహేను రోజులు. సో అయితే క్యాజువల్ లీవ్ పదిహేను రోజులు మనకి సండేస్ జీహెచ్ అన్నీ కలుస్తాయి. ఆ పదిహేను రోజులతో ఒక సండేలు జీహెచ్లు కలిసి ఇంకొద్ది రోజులు ఒక twenty three days twenty five days add అవ్వచ్చు మొత్తానికైతే. అది క్యాజువల్ లీవ్ గురించి. ఎర్నెడ్ లీవ్ విషయానికి వస్తే ప్రిఫిక్స్ సఫిక్స్లో సండే కానీ జీహెచ్ కానీ ఉంటే, అంటే ఫస్ట్ డే కానీ లాస్ట్ డే, అంటే leave first day leave last day, prefix suffix అంటారు అనమాట. సో ఆ డేస్ కలిస్తే అంతే, అవే కలుస్తాయి. మిగతా అంతా కూడా కంటిన్యూషన్గా, అంటే ఎలా అంటే ఇప్పుడు కంటిన్యూస్గా లెక్క పెట్టుకోవడమే. ఒకటి నుంచి ఒక థర్టీ డేస్ లీవ్ తీసుకున్నాం అనుకో, అంటే ముప్పై రోజులు నీకు వస్తాయి. ఒకవేళ ఫస్ట్ డే సండే నీకు అయ్యింది అనుకోండి, ఆ సండే కౌంట్ రాదనమాట, నెక్స్ట్ మండే నుంచి కౌంట్ వస్తుంది. అట్లా కౌంట్ చేస్తారనమాట. నాకు ఇవన్నీ తెలియదు అసలు, నాకు ఇప్పటికీ కూడా తెలియదు, బట్ ఇప్పుడిప్పుడు నేర్చుకున్నాను అంటే ఆ విషయం అయితే తెలిసింది. అయితే మనకి ఈ leaves అనేవి ప్రెగ్నెన్సీలో అయినా మెడికల్ పరంగా అయినా ఏ విషయానికి వచ్చినా సరే మినిమం లీవ్ అనేది మనకి ఇప్పుడు కా కొన్ని కొన్ని బెటాలియన్స్లో ఏంటంటే థర్టీ డేస్ పెట్టినా salary అనేది కట్ అవ్వకుండా ఉంటుంది కొన్ని కొన్ని బెటాలియన్స్లో. కానీ కొన్ని బెటాలియన్స్లో ట్వంటీ సెవెన్ డేసే పెట్టమంటారు అనమాట. ట్వంటీ సెవెన్ డేస్ మనం ట్వంటీ సెవెన్ డేస్ పెట్టుకుంటే మనకి salary cut అవ్వదు. అంటే ట్వంటీ సెవెన్ డేసే పెట్టాలక్క అంటే అనుకోవచ్చు మీరు, ట్వంటీ సెవెన్ కాదు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ పెట్టుకోవచ్చు. కానీ ప్రిఫిక్స్ సఫిక్స్ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే అవతల సండే వస్తుందా లేకపోతే జీహెచ్ వస్తుందా ఏంటి అవన్నీ చూసుకొని పెట్టుకోవాలి. నాకు తెలిసి నేను ఇంతవరకు ఎప్పుడు కూడా థర్టీ డేస్ leaves పెట్టలేదు. ఒకసారి నాకు అవకాశం వచ్చింది, కానీ అది అప్పటికే పెట్టుకోలేదు నేను. మీరు మళ్ళీ లీవ్ పెట్టినప్పుడు ఫస్ట్ డే మీరు సండే వచ్చింది అనుకోండి, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్వంటీ సెవెన్ డేస్ లీవ్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫస్ట్ డే మీకు సండే వచ్చింది, అది కౌంట్లోకి రాదు. నెక్స్ట్ సోమవారం నుంచి కౌంటింగ్ వస్తాయి. లాస్ట్ డే మళ్ళీ సండే కానీ సిహెచ్ కానీ వచ్చింది అనుకోండి, అది కౌంటింగ్ రాదు, నెక్స్ట్ డే వస్తుంది. అంటే ఇలా టూ త్రీ డేస్ మీకు కలుస్తాయి, అంటే మొత్తానికి థర్టీ డేస్ అవుతాయి అనమాట.
అలా కాకుండా థర్టీ డేస్ కంటిన్యూస్గా మీరు పెట్టేశారనుకోండి, చెప్పలేము, కొన్ని సందర్భాల్లో థర్టీ డేస్ పెట్టారని చెప్పేసి salary కట్ అయిపోవచ్చు. మా సార్కి కూడా ఒకరికి ఒకరికి అలాగే కట్ అయిపోయింది. ఆయన అడుగుతున్నారు, శ్రవంతి నీకు ఎంత నెల ఎంత వచ్చింది ఈ నెల శాలరీ అంటే, సార్ ఇట్లా వచ్చిందని చెప్పాను. అయితే నా శాలరీ ఎందుకు కట్ అయిందంటే మీరు ఎన్ని లీవ్ తీసుకున్నారు సార్, అప్పుడు లీవ్కి వెళ్ళారు ఆయన. ఎన్ని లీవ్ తీసుకున్నారంటే ఇలా థర్టీ డేస్ అంటే, అందుకే నేను ఒకసారి కట్ చేశారు, ఒకసారి వెళ్ళి అడగండి జీడీ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ బ్రాంచ్కి వెళ్ళి అడగండి అని చెప్పేసి ఆయన మామూలుగా అనేసాం అంతే. సో అయితే థర్టీ డేస్ కన్నా దాటి థర్టీ డేస్ దాటితే మనకి శాలరీ అనేది కట్ అయిపోద్ది. అవి ప్రెగ్నెన్సీలో leaves కానీ లేకపోతే మెడికల్ పరంగా leaves కానీ ఏ leaves అయినా సరే, ఎర్నెడ్ లీవ్ కానీ ఏ లీవ్ పెట్టినా సరే థర్టీ డేస్ కన్నా ఎక్కువ పెట్టామనుకోండి salary అయితే కట్ అయిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీలో మనకి సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ ఇస్తాడు. దాని తర్వాత మనకి మామూలుగా సీసీఎల్ వన్ ఇయర్ ఉంటుంది ఒక బేబీకి, అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా ఒక బేబీకి. ఫస్ట్ సిక్స్ మంత్స్లో నాకు నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, ఫస్ట్ నేను బాబు పుట్టినప్పుడు ఇలా సిక్స్ మంత్స్ మెటర్నిటీ తీసుకున్నాను కదా, ఫస్ట్ త్రీ మంత్స్ నాకు ఎంత salary వచ్చేది అంతే వేస్తాడు వాడు. ఇదేంటిది salary అలవెన్స్ కట్ చేయకుండా వేసేస్తానని నేను అనుకున్నాను. తర్వాత నిజం చెప్తున్నా అంటే తర్వాత మళ్ళీ మా ఆయన కూడా షాక్ అయ్యాడు, ఇదేంటి salary కంప్లీట్గా వేసేస్తాడని. తర్వాత కొద్ది రోజుల తర్వాత త్రీ మంత్స్ దాటిపోయి ఫోర్త్ మంత్ శాలరీలో రికవరీ చేస్తాను అనమాట. అంటే నాకు అక్కడ వేసిన అలవెన్స్ రికవరీ చేశాడు, అంటే ఎక్కువ అమౌంట్ కట్ కట్ చేస్తాను అనమాట. వాడు ఎంత నాకు వేసాడో ముప్పై వేలు రావాల్సింది నాకు నలభై వేలు వచ్చింది అనుకోండి, ఆ పదిహేను వేలు రికవరీ చేశాడు నాకు. అలా రికవరీ చేస్తాడు కంపల్సరీగా. ఒకవేళ ఇన్కేస్ మీకు వచ్చేసిన మీ డబ్బులు, మీ గవర్నమెంట్ డబ్బులు, మీ వర్కింగ్ మీ వర్కింగ్ టైంలో ఎప్పుడైనా salary కట్ అయిపోయినా వాడు వేసేస్తాడు. అట్లా కాదు వాడు ఒకవేళ వేసేస్తాడు అనుకోండి, రికవరీ చేయాల్సిన పరిస్థితి రికవరీ కూడా చేస్తాడు. ఇందులో మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అంటే salary కట్ అవుతుంది సరే అక్క, ఏం కట్ అవుతుంది, ఎలా కట్ అవుతుంది, ఎంత కట్ అవుతుంది అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. అయితే మనకి బేసిక్ పే ఎంతైతే వస్తుందో, ఫస్ట్ స్టార్టింగ్ బేసిక్ పే ఇరవై ఒక వేల ఏడు వందలు. సో ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి మనకి సంవత్సరానికి ఎంతో కొంత పెరుగుతూ వస్తుంది అలాగున్నా. సో అయితే మనకి బేసిక్ పే అనేది కట్ అవ్వదు, బేసిక్ పే అలా వచ్చేస్తుంది. దాని తర్వాత మనకి డిఏ డిఏ కూడా కట్ అవ్వదు అనమాట. డిఎన్ఎస్ అలవెన్స్ అంటారు కదా, డిఎన్ఎస్ అలవెన్స్ కూడా కట్ అవ్వదు. బేసిక్ పే డిఏ వస్తాయి. నెక్స్ట్ దాంతోపాటుగా హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అని ఉంటుంది, అది కూడా కట్ అవ్వదు, అది కూడా వస్తుంది మీకు. ఈ మూడు తప్ప ఇంకేం రూపాయి రాదు మీకు, ఈ మూడే వస్తాయి, ఇంకేం రూపాయి కూడా రాదు. నాకైతే అప్పుడు నేను బాబు కన్ కడుపుతూ ఉన్నప్పుడు నాకు ముప్పై వేలే వచ్చేది salary నెలకి, కరెక్ట్గా ముప్పై ముప్పై వేలు వచ్చింది, ఇరవై తొమ్మిది వేల చిల్లర ముప్పై వేల దగ్గర దగ్గర వచ్చింది అనమాట. మిగతా డబ్బులు కట్ అయిపోయేవి, అంటే పదిహేను వేల దగ్గర కట్ అయిపోయింది అప్పుడు నాకు అంతే salary. అయితే మిగతా ఉన్నాయి కదా టీపీటీ కానీ డబల్ టీపీటీ కానీ, కొన్ని కొన్ని దగ్గర డబల్ టీపీటీ ఉంటుంది, టీపీటీ కానీ మిగతా రేషన్ మనీ అని ఇంకా ఏవో సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కట్ చేసేస్తాడు. ఇప్పుడు ఎర్నడ్ లీవ్ కానీ మెడికల్ పరంగా కానీ లేకపోతే ఇటువంటి విషయాల్లో కట్ చేసేస్తాడు. అలా కాకుండా ప్రెగ్నెన్సీలో మెటర్నిటీ లీవ్లో కట్ చేసేస్తాడు. అలా కాకుండా చిల్డ్రన్ కేర్ లీవ్ ఉంటుంది. చిల్డ్రన్ కేర్ లీవ్ అంటే చైల్డ్ అంటే చైల్డ్ కోసం అని చెప్పేసి మనం ఉపయోగించుకుంటాం కదా, మన కోసం కానీ చైల్డ్ కోసం కానీ. ఆ లీవ్స్లో ఏంటంటే ఇంతకు ముందు వరకు ఎలా ఉండేదంటే కట్ చేసేసేవాడు దాంట్లో కూడా, అంటే థర్టీ డేస్ దాటితే కట్ చేసేది మళ్ళీ చేసేవాడు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే రీసెంట్గానే రీసెంట్గా కూడా మారిపోయింది అనమాట సిచ్యువేషన్. ఎట్లా అంటే చిల్డ్రన్ కేర్ లీవు కరెక్ట్గా మనం వన్ ఇయర్ వాడిన టూ ఇయర్స్ అనమాట ఇద్దరు బేబీస్కి. వన్ ఇయర్ వాడిన తర్వాత వన్ ఇయర్ వరకు మనకి ఏ కట్ అవ్వదు. వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ అంటే కంటిన్యూస్గా పెట్టేస్తే కట్ అయిపోద్ది, కంటిన్యూస్గా పెట్టకూడదు. అంటే నువ్వు ఒక థర్టీ డేస్ లేకపోతే twenty seven days twenty eight days twenty nine days వాడుకున్నావు, తర్వాత థర్టీ డేస్ అయితే దాటకూడదు. ఏ లీవ్ అయినా థర్టీ డేస్ దాటితే మీకు ఎలవెన్స్ అనేవి కట్ చేస్తాడు. అంటే మరి మరి సంవత్సరం తర్వాత కట్ అవుతుంది అంటున్నావు అక్క అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్ ఏంటంటే సంవత్సరం వరకు leaves అనేది మీకు మనకి చిల్డ్రన్ కేర్ లీవ్ అనేది అది ఉట్టికి ఇచ్చినట్టుగా, అంటే బేబీ కోసం ఇస్తున్నాడు మనకి అమ్మాయిలకి. అయితే సంవత్సరం ఇప్పుడు కౌంట్ చేసుకోవచ్చు మీరు, ఇరవై ఏడు రోజులు ఫస్ట్ సారి పెట్టారు, నెక్స్ట్ మంత్ ఇంకొకసారి ఇరవై ఏడు రోజులు అలా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని మొత్తానికి సంవత్సరం నీకు లీవ్ అవుతుంది. సంవత్సరం leaves కంప్లీట్గా వదిలేసి తర్వాత ఒక సంవత్సరం లీవ్ ఉంటుంది కదా, ఆ లీవ్ ఎలాగంటే నువ్వు ఎన్ని రోజులు లీవ్ పెట్టినా సరే కట్ చేసిస్తూ ఉంటాడు అనమాట. అది ఎలా కట్ చేస్తారంటే ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది అనమాట. అంటే సంవత్సరం రోజులకి ఇంత పర్సంటేజ్, సంవత్సరం తర్వాత ఒక సంవత్సరానికి ఇంత పర్సంటేజ్, లేకపోతే నైంటీ డేస్కి ఇంత పర్సంటేజ్, అలా పర్సంటేజ్ బట్టి కట్ చేస్తాడు అనమాట ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేసి అడగండి, చెప్తాను. అంటే అమ్మాయిలకు అమ్మాయిలకి ఎవరికైనా అర్థం కాకపోతే అబ్బాయిలకి అయితే అవసరం లేదు. ఎర్నెడ్ లీవ్ నువ్వు కంటిన్యూస్గా సిక్స్టీ డేస్ వాడుకోవచ్చు, సిసి సిఎల్ కూడా వాడుకోవచ్చు. అది కూడా అడిగారు నాకు. ఎర్నెడ్ లీవ్ కంటిన్యూస్గా సిక్స్టీ డేస్ వాడుకోవచ్చు, కాకపోతే అలవెన్స్ అనేది కట్ చేస్తాడు, అంతే తేడా. అంటే నువ్వు అరవై రోజులు పెడితే ఒకలాగా ఉంటుంది, అట్లా కాకుండా ముప్పై రోజులు పెట్టుకుంటే ఒకలాగా ఉంటుంది. శాలరీ అయితే అలా కట్ అవుతుంది. ఏదేమైనా సరే మనకి ముప్పై రోజులు లీవ్ అనేది దాటితే కట్ అవుతుంది శాలరీ, అది మాత్రం పక్కా చెప్పగలను. ముప్పై రోజులు దాటిపోతే శాలరీ అనేది కట్ అయిపోద్ది. కొంతమంది అంటే ఇంటి దగ్గర ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది కంటిన్యూస్గా లగాతార్ లీవ్ అనేది పెట్టేస్తుంటారు, ఇంటి దగ్గర నుంచి ఎక్స్టెన్షన్ చేసేస్తూ ఉంటారు. అంటే ఒక ట్వంటీ సెవెన్ డేస్కి లీవ్కి వెళ్ళారనుకోండి, మళ్ళీ ఇంటి నుంచి ఎక్స్టెన్షన్ చేస్తారు. సో అంటే ఎర్నెడ్ లీవ్కి మళ్ళీ ఎర్నెడ్ లీవ్ ఎక్స్టెన్షన్ అవుతుంది. మళ్ళీ ఎర్నెడ్ లీవ్ తీసుకుని క్యాజువల్ లీవ్ కావాలంటే అలా ఇవ్వరు. దేనికి ఎక్స్టెన్షన్ ఎర్నెడ్ లీవ్ ఒకవేళ ఎర్నెడ్ లీవ్ తీసుకున్నాం అనుకోండి, ఈఎల్ తీసుకుంటే దానికి ఈఎల్ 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 మళ్ళీ నీకు ఎక్స్టెన్షన్ ఇస్తాడు వాడు, లేకపోతే సిఎల్ కూడా సిసిఎల్ కూడా ఇస్తాడు అమ్మాయిలకైతే. అయితే ఒకవేళ మ్యారేజెస్ అటువంటి ఉన్నప్పుడు కంటిన్యూస్గా పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్నా మరి ఇంకా శాలరీ అయితే కట్ అవుతుంది. మరి శాలరీ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మరి మనకి మన పనులు మనకు ముఖ్యం ఫస్ట్, తర్వాత శాలరీ ఇంకా మరి అంతే. కాకపోతే మినిమం అయితే థర్టీ డేస్ కన్నా ఎక్కువ అయితే పెట్టకూడదు. ప్రిఫిక్స్ సఫిక్స్ చూసుకోవాలి, అప్పుడు థర్టీ డేస్ చూసుకోవాలి. అవన్నీ అవన్నీ చూసుకుని మీరు ఎక్కడైతే లీవ్ అప్లై చేస్తారో జీడీ ఆఫీస్లో మీరు లీవ్ అప్లై చేస్తారు, అవన్నీ కూడా వాళ్ళే చెప్తారు మీకు. ఓకేనా? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.